సో ఇది నా కొత్త కాలేజ్. నా ఓల్డ్ ఫ్రెండ్స్ అందరినీ నేను బాగా మిస్ అవుతున్నా. కానీ ఎవరికి తెలుసు నాకు ఇక్కడ ఎంతమంది కొత్త ఫ్రెండ్స్ అవుతారో అని.
Hi Sugi.
Hi భూమి, ఎలా ఉన్నావు?
I'm good, you?
హా, బాగున్నా.
చాలా రోజుల తర్వాత.
హా.
Okay, meet Rekha.
Hi Rekha, how are you? Okay.
So ఉంటా మరి.
Okay, yeah.
ఇంకేంటి విశేషాలు?
భూమి, విను, కాలేజ్ అయినాక కలుద్దామా?
సరే, గేట్ దగ్గర కలుద్దాం. Bye.
Okay, bye.
Hey Bhoomi.
Hi.
ఎలా ఉన్నావు?
I'm good.
నేను ఒక విషయం చెప్పాలి. నిన్ను చాలా రోజుల నుంచి గమనిస్తున్నా.
ఓకే.
నువ్వు చాలా అందంగా ఉంటావు.
Thank you.
<laughs> నేను యాడ్ డైరెక్ట్ చేస్తూ ఉంటా. Will you be my girlfriend?
ఏంటి, గర్ల్ ఫ్రెండా?
యా.
I mean ఒక ఫ్రెండ్గా ఉంటాను.
Friend?
Yeah.
Okay then friends. So college ఎలా ఉంది?
ఓకే. నాకు తెలుసు ఈరోజు నీ బర్త్డే. ఓకే, ఎక్కడ? నేను ఇప్పుడు బయలుదేరుతున్నా. Yeah, okay, bye.
Happy birthday to you, happy birthday dear Bhoomi. Thank you so much. Very happy birthday.
Hi Sugi, ఎలా ఉన్నావు?
Hi. అభి ఎలా ఉన్నాడు?
అభి బిజీగా ఉన్నాడు.
జస్ట్ బిజీ అంటే? నేనేమైనా నీ బ్యాకప్పా?
అయితే ఏంటి?
అయితే ఎంత?
Hi Abhi.
Hey, okay, తిన్నావా?
హాయ్ అభి.
నేను కొంచెం బిజీ ఇప్పుడు, సారీ. యాక్చువల్లీ వాడికి వేరే గర్ల్ ఫ్రెండ్ దొరికింది.
What? Hey, hi Abhi, ఎక్కడున్నావు? నేను ఇంట్లో ఉన్నా, కలుస్తావా? Yeah, bye.
Hey darling, ఎలా ఉన్నావు? హే, మాట్లాడడం ఆపు, కొంచెం రొమాన్స్ చేద్దాం.
Abhi, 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 Abhi,
What? అరే ఏమైంది?
Abhi, Abhi, get out.
Get అవుటా? యాటిట్యూడా? నువ్వు కాకపోతే ఇంకో 5 గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, అండ్ నువ్వు జస్ట్ ఒక బ్యాకప్ అంతే.
Hey.
Hi.
Hi aunty, ఎలా ఉన్నారు?
బాగున్నా, నువ్వెలా ఉన్నావు?
చాలా బాగున్నా. సుగి ఉందా?
సుగి, భూమి వచ్చింది.
హాయ్ సుగి.
ఇప్పుడు చెప్పు, నిన్న ఏమైంది?
అభికి నేనంటే ఇష్టం లేదు. తనకి ఇంకో గర్ల్ ఫ్రెండ్ కూడా ఉంది. ఇంకెప్పటికీ వాడిని కలవను.
Oh good. I mean అంతా మంచికే. Don't worry, come here.
What's wrong with you?
Sugi, ఏంటిది? అది నార్మల్ కాదు, చాలా ఆఫుల్. నువ్వు నీ చదువు మీద దృష్టి పెట్టు. నేను మళ్ళీ ఇది చూడొద్దు, అర్థమైందా? అర్థమైందా? పో నీ రూమ్లోకి.
హలో, హాయ్ సుగి, ఎలా ఉన్నావు? నాకు ఇక్కడ బాగోలేదు, సిమ్లాకి వెళ్తున్నా. డాక్టర్ కొన్ని డేస్ ఎక్కడికైనా వెళ్ళి రిలాక్స్ అవ్వమన్నాడు. సో సరే మరి ఉంటా, బాయ్.
హాయ్, ఏమైంది?
నథింగ్, ఏదోలా ఉంది.
నో, కాలేజ్కి వెళ్ళు.
నా కాలేజ్కి వెళ్ళాలని లేదు.
కాలేజ్లో you feel better.
నేను జస్ట్ లేదు, నాకు వెళ్ళాలని లేదు.
నువ్వు వెళ్ళాలమ్మా, నా కోసం వెళ్ళు.
Okay,
Get up, get up, get up, get ready, bye.
bye.
Hey hi.
Hi. తనకి ఏమైంది?
యాక్చువల్లీ అభికి తనకి బ్రోకప్ అయింది.
ఓ hi.
I'm fine.
Are you okay?
I'm fine. I'm so sorry. I'm so sorry.